ఆపారు ఆర్డర్ ఇవ్వకుండా. అంటే ఇప్పటికి కూడా మేనేజ్మెంట్కి సర్ఫేస్ మైనర్ కొని మనం నడిపిద్దామని ఆలోచన, ప్రైవేట్ వానికి ఇచ్చేద్దాం. క్రషర్లు ప్రైవేట్ వానికి ఇచ్చేసావు, OC2 OC4లో OC4 మొత్తం మైన్ ఇచ్చేసావు. ఇక్కడ కూడా క్వారీలో మొత్తం ఇచ్చి పడేసావు, అండర్ గ్రౌండ్ మైన్ ఇచ్చి పడేసావు. మరి బరాబర్గా నీకు పై పనులు చేస్తాడు, పై పనులు చేస్తాడు, 4 క్వార్టర్లు చేస్తాడు, నలుగురు అటు నుంచి ట్రాన్స్ఫర్ చేస్తాడు, నలుగురు 10 మందిని గాలికి తిప్పుతాడు. మేము అది చేయదలుచుకోలేదు. షిఫ్ట్ టైమింగ్ కూడా గ్యారంటీ మారేది కామ్రేడ్. AITC గుర్తింపు ఉండకపోతే మణుగూరు నుంచి స్టార్ట్ రావాలి, 5 గంటలకు డ్యూటీకి రాగలమా మనం? ఫస్ట్ షిఫ్ట్ మన మహాసి మా ఎంసీఎల్కి పోయినాం మేము, మమ్మల్ని పంపింది కంపెనీ, నేను కూడా దాంట్లో పోయినాం. AITC నుంచి 5గురు, ఇక ప్రాతినిధ్య సంఘం ఉంది కదా వీళ్ళు ఒక 4 చూసాం. ఎంసీఎల్లో వాళ్ళకి థిక్ సీమ్ ఉంది, 27 మీటర్ల బొగ్గు సీమ్ ఒకటే. 2 సర్ఫేస్ మైనర్లు ప్రైవేటు నడుస్తూ ఉంటే ఒకటి మనది ఉంది. వాళ్ళు మొత్తం మనం ప్రైవేట్ ప్రైవేట్ అంటాం, ఓకే, కానీ ఆల్రెడీ ఒకటి ఉంది. 3 బెంచ్లలో కోల్ డైరెక్ట్గా సర్ఫేస్ మైనర్ తీస్తుంది. మనం కింద తీస్తున్నాం, వాటి పైన 2 తీస్తాను, పంపిస్తూనే ఉన్నారు బొగ్గు డైరెక్ట్గా. ఫిమేల్ ఎంప్లాయ్మెంట్ అందరు ఆఫీసులో పెట్టుకున్నారు, ఫిమేల్ అట్లా చేస్తున్నారు, మనమే బెటర్ ఉన్నాం. చెప్పాం మాతో వచ్చిన ఆఫీసర్కి, కార్పొరేట్ ఆఫీసర్ వచ్చాడు, చూడండి వీళ్ళకంటే ఫిమేల్ ఎంప్లాయ్మెంట్ ఫెసిలిటీస్లో మేము కొట్లాడి పెట్టిస్తున్న మాయ బెటర్ ఉన్నాయని. వాళ్ళు గౌరవంగా చూసుకుంటా ఉన్నారు లేడీస్ని, చాలా గౌరవంగా చూసుకుంటా ఉన్నారు. మనం లెక్క చూడట్లే, ఉన్న కొద్ది మందినైనా వాళ్ళు గౌరవప్రదంగా చూస్తూ ఉన్నారు. మన మేనేజర్ కూడా చెప్పేది అదే, ఫిమేల్ మజ్దూర్స్ కానీ ఫిమేల్ ఎంప్లాయ్మెంట్ ఎవరైనా కావచ్చు, క్లర్క్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, గౌరవప్రదంగా చూడండి, వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ ఇవ్వండి. ఇది కేవలం AITC వల్లనే సాధ్యమవుతా ఉన్నది. ఇవాళ లాభాల వాటా ఎవడు పుట్టించాడండి? దీపావళి బోనస్ రేపు 22వ తారీఖు అగ్రిమెంట్ చేయబోతా ఉన్నాం. దాంట్లో నీ ప్రాతినిధ్య సంఘం ఉంది, INTUC ఉందా? పోతారా రేపు వాళ్ళు? 22వ తారీఖు వాళ్ళకి సీట్ లేదు, 4 సంఘాలుగా ఉంది, AITUC, CITU, HMS, BMS. INTUCకి లేదు. ఏం గొప్పలు చెప్తావు? ఏదో కమ్యూనిస్టుల సాయంతో ఇలా రాష్ట్ర ప్రభుత్వం వెళ్తా ఉన్నావు, నీ అడ్రస్ గల్లంతు, రేపు నువ్వు ఇక రావు. ఎందుకనంటే ఆడే తిన్నారా బాబు, మొత్తం ఏంచుక తిన్నాడు, కాల్చుక తిన్నాడు అంటే నువ్వు వాడేదో గొర్రెనే తిన్నాడు, నువ్వు కంప్లీట్గా దున్నపోతులే తినేస్తున్నావు. వాడు ఏలు పెడితే నువ్వు కాలు పెడతా ఉన్నావు. ఎందుకు ఈ బెల్ట్, కోల్ బెల్ట్ మొత్తం కాంగ్రెస్కి ఇచ్చారు తీర్పు? హైదరాబాద్ అంత పెద్ద క్యాపిటల్ సిటీలో, రాజధానిలో కాంగ్రెస్కి ఒక ఎమ్మెల్యే రాలేదండి. ఆ ఏరియాలో ఒక ఎమ్మెల్యే రాలే, వాస్తవం తెలుసుకోమనండి. మన కోల్ బెల్ట్ ఏరియాలో ఉన్న ఈ 12-13 మంది ఎమ్మెల్యేలు రాకపోతే నీకు అధికారం వచ్చేదా? మర్చిపోతా ఉన్నావు సింగరేణి కార్మికులు నేను అధికారం రాగానే.
ఎవరు తెచ్చిండు లాభాల వాటా? AITC కాదా? సమ్మె చేసి ఆ రోజు చంద్రబాబు నాయుడుని నిలదీసి నిగ్గదీసి తెచ్చినాం. మన డిమాండ్ కాదు అది. ఏ సంస్థలైనా ఉందా లాభాల వాటా ఇచ్చుడు అనేది? మీ చరిత్రలో ఎక్కడ చూపెట్టండి అంటారు. ఏ యూనియన్ అయినా కావచ్చు, అన్ని యూనియన్లకు సవాల్ చేసి పడతాం, చెప్తా ఉన్నాం. మీదే ప్రభుత్వం, మా సిపిఐ ప్రభుత్వం ఎక్కడ లేదు, మా సిపిఐ ప్రభుత్వం లేదు ఇక్కడ. కానీ మేము తెచ్చిపెట్టాం, నువ్వు తెచ్చిపెట్టు. దాన్ని ఏ విధంగా చంద్రబాబు నాయుడు ఆ రోజు అరాజ్మెంట్ చేశాడు. స్ట్రైక్ చేస్తే మన హక్కుల గురించి ఏమన్నాడు? మీ జీతాలు కట్ చేస్తా అన్నాడు. కేఎల్ మహేంద్ర గారు, గడ్డయ్య గారు, సీతారామయ్య గారు డైరెక్ట్ ఏ విధంగా నువ్వు చేస్తాడు? డైరెక్ట్ అపాయింట్మెంట్ ఇచ్చాడు. అట్లా కాదండి, కంపెనీ సిక్లో ఉంది, బిఎఫ్ఆర్ నుంచి ఇప్పుడే బయటకు వస్తూ ఉంది, మీరు స్ట్రైక్ చేస్తే లాస్ అవుతుందని నా బాధ అన్నాడు. అరే లాభాలు వస్తే ఏం చేస్తావా అన్నాడు. నేను 10% ఇస్తా అన్నాడు. దాన్ని పట్టుకున్నాం మనం. వేరే నాయకుడు అయితే పట్టగలడా, ఇప్పియగలడా? ఇవాళ 20 సంవత్సరాలు ఇక్కడ తీసుకుంటా ఉన్నాం. ఆఫీసర్ నుంచి మొదలు పెడితే జనరల్ మద్దతు దాకా తీసుకుంటా ఉన్నాం. పోయిన సంవత్సరం మన కాంట్రాక్ట్ సోదరులకు కూడా 5,000 ఇప్పించాం. అది కూడా మనం గుర్తింపు వచ్చినాకనే. మళ్ళీ ఇన్నిసార్లు ఐఎన్టీయూసీ కూడా గుర్తింపు సంఘం మధ్యలో ఉంది 4-5 సంవత్సరాలు. టీజీపీకి 10 సంవత్సరాలు ఉంది, ప్రభుత్వం ఉంది, వాళ్ళు గుర్తింపు ఎందుకు ఇప్పించాలి వాళ్ళకి 5,000 5,000? ఒక బోని అది చేసాం కదా గుర్తింపు సంఘంగా. మినిమం వేజెస్ ఉన్నాయి వీళ్ళవి. చైర్మన్ మీరే కదా, మీదే ప్రభుత్వం. మినిమం వేజెస్ కమిటీ చైర్మన్ నువ్వు, మీ జనక్ ప్రసాదే. ఎందుకు వాళ్ళకి అగ్రిమెంట్ చేసి వాళ్ళ జీతభత్యాలు పెంచావు? ఎంసీఎల్లో జీతాలు ఇచ్చినట్టు ఎందుకు కాంట్రాక్ట్ వర్కర్స్ ఇవ్వను జీతాలు? ఆలోచించమంటారు, మీరు ఆలోచించాలా? మాకు తెలిస్తే అయిపోలే. మళ్ళీ AITC మీద బురదనా? ఏం చేస్తా ఉన్నారు ఇక చైర్మన్? ఎందుకు వైరల్ చేయొచ్చా అట్లా? ఒక చైర్మన్ పెద్ద మనిషి, సంస్థ ఒక బాస్, మన గురికి భవిష్యత్ కథం అని హల్లా హల్లా జరుగుతుంది. అది మేము రాగానే చెప్పాం, మణుగూరులో బ్లాక్స్ కొనండి, లేదంటే అలాట్మెంట్ చేపియండి, రెండే పద్ధతి. నువ్వు పార్టిసిపేట్ చేస్తే బ్లాక్ల గురించి వేలం పాటలో పార్టిసిపేట్ చేయి, లేదా అలాట్మెంట్ చేపి, ప్రభుత్వం మీది ఉంది కాబట్టి. ఎంఎండిఆర్ బిల్లుకు ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం సపోర్ట్ బీజేపీకి. ఎంఎండిఆర్ ప్రకారం నువ్వు వేలం పాటలను తీసుకోవాలా, అలాట్మెంట్ చేసుడు లేదు. అప్పుడు కూడా ఆ ప్రభుత్వము, అప్పుడు ఆ ఉన్న గుర్తింపు సంఘం తప్పు చేసింది. ఇప్పుడు మన మణుగూరు ఉంది కాబట్టి మణుగూరు వచ్చి మన అండర్ గ్రౌండ్ మైన్ ఎంతవరకు నడిచి అంతవరకు బార్డర్ గీసుకున్నాం, దాని ఎక్స్టెన్షన్ పోతా ఉన్నాం. ఉదాహరణ చెప్తా ఉన్నాం, మన OC2 ఉంది, అమ్మ గొర్రెపేట వాగు వరకు మన బార్డర్ గీసుకున్నాం, దాని కింద బొగ్గు లేదా? బార్డర్ అక్కడికే గీసుకున్నాం, అక్కడి వరకే పర్మిషన్ ఇస్తాడు. అది దాటిపోతే సత్తుపల్లి, కోయగూడెం, నువ్వు మైన్ ఎంతవరకు ఉంది అంతవరకు నీ బార్డర్ గీసుకున్నావు. ప్రభుత్వం ఇచ్చిందండి అవకాశం.
ఇవాళ 50 సంవత్సరాలైన కోల్ ఇండియాకు బ్లాకుల సమస్య రాదండి. 50 సంవత్సరాలు మన సింగరేణికి ఎందుకు వస్తా ఉంది? ఆ రోజు ఉన్న ప్రభుత్వం, ఆ రోజు ఉన్న గుర్తింపు సంఘం నిద్రపోవడం వల్ల. అదే కనుక మొత్తం ఈ ఏరియా అంతా ఇక్కడ ఉన్న OC2 dip side కావచ్చు, ఈ మన మణుగూరు కావచ్చు, కొండపురం ఇది కావచ్చు, ఇదంతా పగడేరు ఈ ఏరియాలో ఉన్న బొగ్గంతా మేమే తీస్తామని అంటే ఆ బార్డర్ రాసి ఇస్తే గ్యారెంటీగా మనకి బాధ లేకుండా ఇవాళ ఎక్స్టెన్షన్ వచ్చింది. సత్తుపల్లి కూడా అదే. వాడు ఎందుకు మన బావి పక్కనే బావి ప్రైవేట్ వాడు వస్తాడు, ప్రైవేట్ అనే మోజుతోటి వాళ్ళ ఉన్న కాంట్రాక్టర్లకు ఇప్పియడానికి చేశావు. ఇలా సత్తుపల్లి వచ్చి ఎందుకు ఆగిపోయింది వాళ్ళది? అవింత కంపింది, వాడు డంపేడ్ లేదు, దారి లేదు, మన దాంట్లోకి ఇవ్వాలట దారి. సల్యూట్ చేయాలండి మన డైరెక్టర్లు, మన దిగిపోయిన వాళ్ళకు. వాళ్ళు ఎక్స్టెన్షన్, డైరెక్టర్ ఎక్స్టెన్షన్ వదులుకున్నారు కానీ దాని మీద సంతకం పెట్టలే. అలాంటి ఆఫీసర్లు సల్యూట్ చేయాలి. ఇవాళ కనుక వాళ్ళని ఏలు పెట్టనిచ్చేది ఉంటే సింగరేణి కథం గల్లంత్. వాస్తవం కాదా? మేము చెప్పలేదా? తాడిచెర్ల 2 ఉంది, ఎందుకంటే తీసుకుంటే లేవు. కాబట్టి బాధ్యత గల యూనియన్గా మనం రాసిచ్చాం. నువ్వు అలాట్మెంట్ చేయించుకుంటావా లేదంటే పార్టిసిపేట్ చేస్తావా? పాటలు పెట్టి మనం చీటి పాట పాడినట్టు పాడాలి. ఇక అందరూ వస్తారు, ఎవరిని ఆపడానికి లేదు, తీసుకోవాల్సిందే. బ్లాకులు కావాలి, కొత్త మైన్ రావాలంటే రూల్ అది. ఎంఎండి గారు చట్టం చేసిండు, చట్టానికి వ్యతిరేకం పోలేవు, ఆ దమ్ము లేదు రాష్ట్ర ప్రభుత్వానికి. కాబట్టి దాన్ని తీసుకోవాలి. అది చెప్పబోయి ఇక మణుగూరుకు భవిష్యత్తు లేదు. విలేకరులు అండి, మొన్న మా ఓసీటూలో మీటింగ్ పెట్టేసి అడిషనల్ జనరల్ సెక్రటరీ రంగయ్య గారు వస్తే, ఏం సార్ అయిపోయిందా మణుగూరు పని, ఏం కావాలి? దాదాపుగా 6-7 వేల మంది కాంట్రాక్ట్ వర్కర్స్ అయితే ఏంది, మనమైతే ఏంది, మనం 3,000, వాళ్ళు 4-5 వేల మంది. ఈ డెవలప్మెంట్ ఏంది, ఇదంతా ఏంది పరిస్థితి? ఎందుకు 200 కోట్లు పెట్టి OC2 మొత్తం మీరు అప్పుడైనా పోండి OC2 దిక్కు కొత్త ఓసీ సైడ్ 200 కోట్లు పెట్టి కన్వేయర్ బెల్ట్ వేస్తా ఉన్నావు, మరి భవిష్యత్తు లేదు, ఎందుకు వేస్తా ఉన్నావు? పెద్ద ట్రాక్ లైన్ వేస్తా ఉన్నావు ఇప్పుడు మన OC2 నుంచి BTPSకు, మరి వందల కోట్లు పెట్టి ఎందుకు ట్రాక్ లైన్ వేస్తా ఉన్నావు? ఏం మెసేజ్ ఇస్తా ఉన్నావు? అందరినీ ఏంటంటే భయ ఆందోళన పడేయాలా, మేము చెప్పినట్టు వినాలా అని ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం మేనేజ్మెంట్ కానీ ప్రభుత్వానికి కానీ. AITC ఉండంగా మీరు మూసేయలేరు, ప్రైవేట్ వాడిని తెచ్చి పెడతారంటే మీ సంగతి ఏందో వాళ్ళ సంగతి ఏందో మేము తేలుస్తామని కూడా చెప్తా ఉన్నాం. ఎక్కడెక్కడ ప్రైవేట్ వాడిని రానియం. ఏ విధంగా అయితే ఇప్పుడు ఆ 2 బ్లాకులు తీసుకున్న కోయగూడెంది కానీ సత్తుపల్లి ఓపెన్ కాలేదో, ఫ్యూచర్లో కూడా ఓపెన్ కానియం. మేము వేలంపాట పోకూడదండి, సన్నాయనకులు నొక్కుతా ఉన్నారు. మరి ఒడిశాకి ఎందుకు పోయినావు? నైని తీసుకున్నావు కదా ఒడిశాకు పోయి. ఇవాళ పై వాళ్ళు అదే అడుగుతా ఉన్నారు, సింగరేణి పోనన్నది కదా వేలంపాటకు, మరి ఒడిశాలో పోయి నైనీలో నువ్వు ఎందుకు పార్టిసిపేట్ చేసి బ్లాకులు తీసుకున్నావు? ఎవరి దగ్గర సమాధానం లేదు. తప్పు చేశావు, ఆ తప్పుని కార్మికుల మీద రుద్దడానికి ప్రయత్నం చేయొద్దని కూడా చెప్తా ఉన్నాం. మణుగూరు ఏరియాని అవమాన పాలు చేయొద్దని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇలా మనం చెప్పాం కదా, ఫ్యాటల్ యాక్సిడెంట్, ఫ్యాటలే కాదు కామ్రేడ్, ఎస్ మేము పోరాటం చేసాం, మీరు ఎవరు చేయలే, మేము ఓడిపోయినా కూడా, ఎందుకంటే మనిషి చనిపోతే ఏమి చేయలేము, మనిషి రాడు, ఆ కుటుంబాన్ని రోడ్డు మీద పడకుండా చూడాలి. ఆ కాన్సెప్ట్ తోటి అడిగాం కోటి రూపాయలు. ఇలా గెలవంగానే సాధించి పెట్టామా లేదా ఒకసారి ఆలోచించుకోవటం. Any accident on రోడ్లో, రోడ్ యాక్సిడెంట్ అయినా ఇంకొక యాక్సిడెంట్ అయినా, యాక్సిడెంట్కి అయితే అది వర్తిస్తుంది. అది 5 బ్యాంకులే, అది కూడా ఇగో 19 మంది ఏమో ఉన్నారు మన మణుగూరులో. దయచేసి వాళ్ళు కూడా ఆ బ్యాంకులు మార్చుకోవాలి.